మండలంలోని ప్రభగిరిపట్నంలో ఉన్న కిసాన్ క్రాఫ్ట్ లో మంగళవారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ యాజమాన్యం వారు సోమిరెడ్డికు సాదరంగా ఆహ్వానం పలికారు. తొలుత సోమిరెడ్డి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు. అనంతరం ఫ్యాక్టరీలో తయారయ్యే వ్యవసాయ పనిముట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ కిసాన్ క్రాఫ్ట్ సంస్థ పొదలకూరు మండలానికి గర్వకారణమన్నారు. గతంలో తాను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ సంస్థ ప్రారంభించడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించామన్నారు.
వివిధ రకాల రైతులకు సంబంధించిన ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మొత్తం 14 బ్రాంచెస్ ఇండియాలో. అటువంటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్స్ చేస్తున్నారు. కిసాన్ క్రాఫ్ట్స్ తయారు చేసిన వస్తువులు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. అటువంటి కంపెనీ 1,30,815, అది కూడా ఒక రికార్డు. దేశంలో మైక్రో న్యూట్రియంట్స్ మీ పొలంలోకి వచ్చి మీ అక్కడ సాయిల్ టెస్ట్ చేసి, భూసార పరీక్షలు చేసి, సాయిల్ టెస్ట్లో డెఫిషియన్సీస్ ఏమున్నాయో, లోపాలు ఏమున్నాయో వాటికి జింక్, బోరాన్, జిప్సం అని ఫ్రీగా 50% కాకుండా 100% ఫ్రీగా ఇచ్చినాం. అదొక చరిత్ర రికార్డ్. ఇండియాలో మైక్రో న్యూట్రియంట్స్ ప్రతి రైతు భూమి సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న లోపాలకి 100% ఉచితంగా మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చిన స్టేట్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో నేను మినిస్టర్ ఉన్నప్పుడు అని చెప్పేసి మనం చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఏదో చాలా ఒకటే మాట్లాడితే, అయ్యా నువ్వు రెండు శాఖలు మూసేసావు, 2 departments, agriculture department and irrigation department, రెండు క్లోజ్ చేసావు. నేను చెప్పిన దాంట్లో వాస్తవం, ఇరిగేషన్ అగ్రికల్చర్ మూతపడిపోయింది. రైతులకు సంబంధించిన వాటర్ మేనేజ్మెంట్, పంట కాలంలో వాటర్ మేనేజ్మెంట్ చేసిన వాడు లేడు, నీటి యాజమాన్యం పెత్తనం చేసిన వాడు లేడు, సమీక్ష చేసిన వాడు లేడు. వీళ్ళు ఒక పక్కన ఎలక్షన్, ఆయన ఇరిగేషన్ మినిస్టర్ డ్యాన్స్ చేసుకుంటా.
Now arrived to show the world what exactly the Indian manufacturing industry, specifically Kisan Kraft, can do, what value they can offer to the farmers in Africa, and that's exactly what we intend to do with him in the next coming years.
రాబోయే సంవత్సరాల్లోని మన ఇండియాలో తయారు చేసే వ్యవసాయ పనిముట్లని అంతర్జాతీయ స్థాయిలో ఇక్కడి నుంచి వెళ్ళడం ఎంత సంతోషకరంగా ఉంది అని ఈ తెలియజేస్తాను.